హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు కొంచెం టోటల్గా మార్కెట్ అయితే కొంత తగ్గటం జరిగింది. కొన్ని మిర్చి రకాలతో పాటు ఆ తగ్గిన మార్కెట్ ధరలు కూడా ఒకసారి మీకు రిపీట్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తుంది షార్క్ అండి. రకం వచ్చేసి షార్కు, క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు మార్కెట్లో పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది షార్కు. ఇంకా మీరు చూస్తుంది రోమి టూ సిక్స్, రకం పేరు Romi two six, Romi two six రకం అండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ, సైజ్ తక్కువైనా మంచి రంగు ఉంది. Original colour, Fanta colour, gold spot colour. ఆ కలరు ఉంటే మంచి సేల్స్ బాగుంటుంది. వచ్చేసి పదహారు వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ మిర్చి అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి అది. మీరు చూస్తున్న రకం రోమి టూ సిక్స్. మీరు చూస్తున్న రకం నాందారి టూ సిక్స్ ఫోర్ క్రాసింగ్ రకాలు, క్రాసింగ్ రకం అండి. నాందారి టూ సిక్స్ ఫోర్ క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు క్వాలిటీ గమనించినట్టయితే క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ ఉన్నట్టు ఉంటుంది. నెంబర్ ఫైవ్ ముదురు కలర్లో ఉంటే ఇదేమో మా లైట్ కలరు గులాబీ కలర్లో ఉంటుంది. ఈ two six four best quality మిర్చి ధర పదమూడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది తేజ డీలక్స్, డీలక్స్ క్వాలిటీ అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ జరిగిందండి. తేజ మూమెంట్ అయితే తగ్గింది. హడావుడిగా వ్యాపార లావాదేవీలు జరగట్లేదు. డీలక్స్ క్వాలిటీయే పద్దెనిమిది వేల ఐదు వందలు హైయెస్ట్ అండి. మీరు చూస్తుంది తేజ డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది. తేజ క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. తేజ మూమెంట్ అయితే ఇవాళ కొంచెం మూమెంట్ స్లోగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న రకం double five three one Syngenta Byadgi best quality. Syngenta Byadgi best quality అండి. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ ఎట్లా అంటే సైజు ఉంది కానీ రంగు అనేది కొంచెం థిక్కు, అంటే మబ్బు కలర్లో ఉంటుంది. మీరు చూస్తే ఉండటం వల్ల పన్నెండు వేల ఐదు వందలు ఈరోజు best quality double five three one ధర వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. తర్వాత హైయెస్ట్ ఎంత లోయెస్ట్ ఎంత అనేది కూడా మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుద్ది. డీడీ అండి, Kurnool D D, Kurnool D D Devanur deluxe quality ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ అండి. అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి. సేల్స్ లేదని పెద్దగా అమ్మకాలకైతే పెడతలా రైతు సోదరులు కూడా. ఈ బెస్ట్ క్వాలిటీ ఈ సంవత్సరాన్ని బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు వేలు అమ్మకం జరిగిందండి.
బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు పద్నాలుగు జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి, Bhadrachalam Bhadrachalam three four one deluxe మిర్చి. డీలక్స్ మిర్చి పదహారు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఎందుకంటే కొంచెం త్రీ ఫోర్ వన్ కూడా మార్కెట్ కూడా ఒక ఐదు వందలు తగ్గిందండి. రైస్ సోదరులు అయితే గమనించండి. దేశవాళీ అయితే ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు తక్కువ ఉంటుంది భద్రాచలానికి దేశవాళికి. మీరు చూస్తుంది ఆరుమూరు అండి, ఆరుమూరు మిర్చి, ఆరుమూరు మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ. క్వాలిటీ ప్రకారం చూస్తే డీలక్స్ దేశవాళీ టైపులోనే మనకి అమరావతి బెల్ట్ కాయలు పదమూడు వేల ఐదు వందల రూపాయల అమ్మకం జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అంటే డీలక్స్ అంటే మన అర్థం తీసుకుంటే మంచి నాణ్యమైన మిర్చి అని అర్థం డీలక్స్ అంటే. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్, ఇందాక డీలక్స్ చూశారు, ఇది బెస్ట్ అంటే అది భద్రాచలం, ఇది దేశవాళి. దేశవాళికి భద్రాచలానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. భద్రాచలం సైజు ఎక్కువ ఉంటుంది, దేశవాళి సైజు తక్కువ ఉన్న రంగు కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. పదిహేను వేలు అమ్మకం జరిగిందండి. త్రీ ఫోర్ వన్ దేశవాళి బెస్ట్ ఇది. మార్కెట్లో కొన్ని ఏసీల కాడకు కూడా మచ్చుల టయానికి ఒకసారి చూద్దామని ఏసీల కాడ తీసింది మచ్చుల టయానికి. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. త్రీ థర్టీ ఫోరు సైజు తక్కువైన రంగు ఉందండి. మీరు గమనించండి వీడియోలో, మీరు క్లారిటీగా చూస్తే అర్థమైద్ది. రంగు తక్కువ, సైజు తక్కువైన రంగు ఉంది. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది త్రీ థర్టీ ఫోరు. ఈరోజు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పద్నాలుగు వేల ఐదు వందలు. కాకపోతే సేల్స్ అనేది త్రీ థర్టీ ఫోర్ కొంచెం తక్కువ ఉందండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలైతే మార్కెట్ ధరలు చూద్దాం, తగ్గింది. రోమి టూ సిక్స్ అండి, కొద్దిగా మార్కెట్ అయితే ఒక ఐదు వందలు తగ్గింది. పద్నాలుగు వేలు కాడి నుంచి మొదలై పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. ఒక ఐదు వందల మార్కెట్ అయితే రోమి టూ సిక్స్ తగ్గిందండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ మాత్రం స్టడీ మార్కెట్ అనండి. క్వాలిటీ ఉంటే ఎక్కువగా పదిహేను వేల ఐదు వందలు థర్టీ ఫోర్ జరుగుతుంటే సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ కనపడలేదు కానీ మార్కెట్లో ఒకవేళ ఉన్నా, ఎందుకంటే బద్ది టైప్ ఉంటాయి కాబట్టి మార్కెట్ స్టడీ అనుకోవాలా. ఇంకా తేజ కూడా మార్కెట్ అయితే తగ్గింది.
మీడియం మీడియం బెస్ట్లు పదమూడు వేలు పద్నాలుగు వేలు కాడి నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు హైయెస్ట్ అనుకోవాలా. హైయెస్ట్ పద్దెనిమిది వేల ఐదు వందలు ఏనండి ఇవాళ తేజ. తేజకు కూడా మార్కెట్ అయితే కొంచెం మూమెంట్ స్లో, రేటు కూడా తగ్గింది, సేల్స్ కూడా తగ్గింది. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి కూడా కొంచెం స్టడీగా ఉంది కానీ మార్కెట్లో హడావుడిగా సేల్స్ లేదండి. కింద రేటు చూసుకుంటే పన్నెండు వేలు కానీ చూసుకుంటే హై రేట్ వచ్చేసరికి పదిహేను వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. ఇంకా ఆరుమూరు కూడా స్టడీ మార్కెటే. ఇందాక మీరు వీడియోలో చూశారు డీలక్స్ క్వాలిటీ. పోయిన వారం కూడా పదమూడు వేల ఐదు వందలే జరిగింది, ఈ వారం కూడా పదమూడు వేల ఐదు వందలే జరిగింది. కాకపోతే కొన్ని రకాలకి స్లో మూమెంటు. మనం ఐదు రకాల పేర్లు చెప్పుకుంటాం, ఐదు రకాలు ఐదు రకాలు ఇవాళ స్లో అయినాయి. ఆరుమూరు పదకొండు వేలు కాంచి మొదలయ్యి పదమూడు వేల ఐదు వందలు జరిగితే, ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా కొంచెం సేల్స్ హడావుడి లేదండి. కింద రేటు పన్నెండు పదమూడు వేల కాడి నుంచి పై రేటు పదిహేను వేల దాకా జరిగింది. ఆ ఐదు రకాలే మనం చెప్పుకున్న ఐదు రకాలు ఎప్పుడు కూడా స్టడీ మార్కెట్ అంటాం. Teja, Romeo two six, Shark, three four one, two seven three, ఈ కొన్ని రకాలు ఐదు రకాలు కూడా ఈరోజు ఈ వారంలో మా ఈ సోమవారం మార్కెట్లో కొంచెం ఐదు వందల ఐదు వందలు తగ్గటం జరిగింది. నెంబర్ ఫైవ్ చూసుకుంటే పదమూడు పద్నాలుగు వేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదహారు వేలు అనుకోవాలా, అంతమించి సేల్స్ లేదు. అది కూడా దేశవాళీ అయితే, కర్ణాటక వైపు అయితే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. ఇంకా త్రీ ఫోర్ వన్ భద్రాచలం అయితే పదహారు వేలు దాకా జరిగితే, దేశవాళీ దేశవాళీ ఇందాక మీరు బెస్ట్లు చూశారు, అట్లానే మంచి రంగు ఉంటే కనుక సైజు రంగు ఉంటే పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా పదహారు వేలు మార్కెట్ అనుకోవాలండి, జనరల్ మార్కెట్. టాప్ రేటు పదహారు ఐదు అండి త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే. ఇంకా షార్క్ చూశారు, ఉన్న ఐదు రకాలలో షార్క్ కూడా ఈరోజు కొంచెం మందగించడం జరిగింది. పదమూడు వేల కాడి నుంచి మొదలై హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేల ఐదు వందల రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి షార్కు. కాకపోతే బిఎఫ్ రకాల మార్కెట్లు అధికంగా ఉండే పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం చాలా తక్కువ ఉండే. సింజెంటా బ్యాడ్ కూడా స్టడీ మార్కెటే పదకొండు వేల కాడి నుంచి మొదలై పదమూడు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్ ఎక్స్ట్రాడినరీ అయితే వంద రెండు వందలు తేడా ఉంటుందండి, రైతు సోదరులు అయితే గమనించండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అయితే సేల్స్ అనేది లేదండి, మార్కెట్లో కూడా చాలా తక్కువ కనపడుతున్నాయి. హైయెస్ట్ పదిహేను వేలకు అడుగుతున్నారు, ఆ పదిహేను వేలకి రైతులు ఇవ్వట్లేదు. ఇదండి టోటల్గా అయితే ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఆ ఐదు రకాల మార్కెట్లు అయితే తగ్గినాయి. ఎప్పుడు కూడా స్టడీ ఉండేది ఇవి. రేపు వీడియోలో కలుద్దాం.